అయ్యా!
అయ్యా
అయ్యా! Praise lord sir.
Praise lord అండి.
అయ్యా! అయ్యా! ప్రైజ్ లార్డ్ అండి. నేను యూట్యూబ్ చూస్తుంటాను. Fan sir.
అయ్యా అయ్యా thank you thank you thank you.
బాగున్నారా అయ్యగారు?
బాగున్నానయ్యా, బాగున్నా.
ఆహా! అయ్యా నేను ఏం చూసానంటే మన ఆహ్, బ్రహ్మన్ కుమార్ గారేనండి?
అవునండి అవునండి, చెప్పండి.
ఆ! బ్రహ్మానందం గారు మీ ఫ్రెండ్ అండి?
ఏ బ్రహ్మానందం గారు?
Cinema actor.
నా ఫ్రెండ్ కాదండి, వేదాల గారి ఫ్రెండ్.
వేదాలా? అదే అదే నేను యూట్యూబ్‌లో చూసాను సార్. నేను కూడా సినిమా నటుడినే.
ఓకే.
ఆ! హుహు. నేను సినిమా నటుడినే సార్. మాది సత్తెనపల్లి.
ఆహాహా.
ఆ! నేను అదే
వేదాల గారి ఫ్రెండ్ అంట.
ఆహా! వేదాల గారా?
ఆ,
ఓకే. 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 అది నేను మొత్తం ఇంటర్వ్యూ చూసాను సార్.
ఆ,
ఆ! చూస్తే ఆయన ఈయన వీళ్ళ అమ్మగారు అమ్మాయిల్ని ఏడిపియటం కానివ్వండి, ఆహ్, ఈయన అమ్మాయిల్ని ఏడిపిస్తుంటే వాళ్ళ అమ్మగారికి దర్శనంలో యేసయ్యగా కనిపించడం, చూపించడం గ్రేట్ అండి అది.
ఆ, ఆ.
అది ఎలా తెలుసుద్దండి ఈయన అమ్మాయిల్ని ఏడిపిస్తే ఆమె ప్రార్థన చేస్తే వాళ్ళ అమ్మగారికి తెలిసిపోయిద్దా?
అంటే మరి వాళ్ళకి కొన్ని పవర్స్ అట్లా ఉంటాయి మరి.
ఆ! ఈయన విగ్రహం ముందు మావుళ్ళమ్మ విగ్రహం ముందు పాట పాడినా కూడా అది తెలిసిపోయిందంట కదా!
అది అదే తెలిసిందే మరి, ఆయన చెప్పారుగా.
ఆ!
ఉమ్, ఇది ఇక పవర్స్ కొన్ని దేవుడు అలా ఇస్తాడండి మరి.
అబ్బా! అబ్బా! ఆ! ఆ! అద్భుతం సార్.
ఉమ్.
ఆ! సార్ సార్ మీ పేరు సార్?
ఆ,
మీ పేరు మర్చిపోయాను. Sorry sir.
నా పేరు పునీత్ కుమార్ అండి.
అయ్యా?
పునీత్ కుమార్.
పునీత్ కుమార్ గారా? ఆ! అవునవును. మీ వి వి వీడియోలు చూస్తుంటాను సార్. ఎక్కడ సార్ మ మన మన చర్చ్ ఎక్కడిదండి?
Thank you. ఇది ఇక్కడ ప్రకాశం డిస్టిక్ అండి. మీరు సత్తెనపల్లిలో ఉంటారా?
ప్రకాష్. అవును.
ఉహుహు. ఓకే. ఏం చేస్తారు మీరు?
నేను సినిమా నటుడిని సార్.
నటుడా? ఆహా.
హ్మ్. సినిమాలో యాక్ట్ చేస్తా.
ఏ సినిమాలో చేశారండి?
నేను చాలా చేశాను సార్. 'బాహుబలిలో' చేశాను.
ఉమ్.
ఆహ్, 'పుష్ప వన్‌లో' చేశాను.
ఓకే ఓకే.
ఇప్పుడు 'పుష్ప టూ' చేస్తున్నా.
ఉమ్. ఆహాహా.
ఆహ్, 'గబ్బర్ సింగ్ టూ' చేశాను.
ఓకే ఓకే.
అలా చాలా సినిమాలు చేశాను సార్ నేను.
ఆ.
అదే ఒకాళ బ్రహ్మానందం గారి ఫ్రెండ్ అంటే నాకు కొంచెం సంతోషం వేసి ఫోను చేశా అయ్యగారు.
ఉమ్.
హ్మ్.
అంటే ఆయన అప్పుడు హాస్టల్ మేట్ అంట, అంటే వేదలా గారికి, మరి మనకు తెలియదు.
వేదాల. వేదాల అంటే వేదాల పేరు బైబిల్‌లో లేదు కదా సార్ వేదాల అనేది.
ఏమ అంటే అది ఇంటి పేరే శ్యామ్, శ్యామ్ ఆయన పేరు శ్యామ్ జే వేదాల.
ఆహా! అతని పేరు ఓకే. ఓకే. ఓకే.
ఉం.
ఆహా! అలాగా సార్. సార్ సార్ అదే మన ప్ర- ప్రకాశం జిల్లా సార్. ఇప్పుడు రావచ్చా చర్చికి?
రావచ్చు సార్, ఎందుకు రాకూడదు. ఉం.
ఎక్కడ?
ఇక్కడ ప్ర- ప్రకాశం డిస్ట్రిక్ట్ ఒంగోలు దగ్గర చీరాలండి.
చీరాల్లోనా? చీరాల్లో ఎక్కడండి?
ఓకే. చీరాలలో మీరు చీరాలలో వచ్చాక ఫోన్ చేయండి సార్ నాకు కలిస్తే.
ఆ! లేదు లేదు. నేను ఒంగోలు వస్తుంటా సార్. ఒంగోలులో మేము మా బాబాయ్ వాళ్ళ అబ్బాయి ఉన్నాడు.
ఉం.
నేను పోయిన నెలలో వచ్చా.
ఓకే ఓకే.
ఇప్పుడు అక్కడికి వచ్చి ఫోన్ చేయొచ్చా?
ఉహు.
లొకేషన్ ఏమైనా పెడతారా ఎట్లా?
ఆ, లొకేషన్ పెడతాను, రావచ్చు.
చీరాల్లో వస్తే ఎక్కడండి? బస్ స్టాండ్ దగ్గర?
చ- విఠల్ నగర్ అండి.
విఠల్ నగరా? ఆహా! విఠల్ నగర్ వచ్చి ఫోన్ చేయనా?
ఆ, అడగండి చెప్తారు.
అయ్యా! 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 మీరు ఫ్రీ ఉన్నారా గురుగారు? కొంచెం ఒక్క నిమిషం మాట్లాడతాను.
ఆ, చెప్పండి.
అయ్యా! అయ్యా! ఇప్పుడు బైబిల్‌లో వాస్తవంగా దేవుడు ఎవరండి యాక్చువల్‌గా చెప్పాలంటే?
బైబిల్లో దేవుడా?
ఆ!
ఉమ్, యెహోవా.
యెహోవా. అంటే యేసువా దేవుడు కాదు.
యేసు కూడా దేవుడనే రాయబడింది కొన్ని వచనాల్లో.
ఆ! ఆ!
అంటే ఆయన ఆయన రూపమే కదా.
ఆ! అవునవును. ఇప్పుడు యెహోవా దేవుడని ఎలా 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 సార్ మనకెలా తెలుస్తుంది యెహోవా దేవుడని?
ఉమ్,
ఇప్పుడు మనకి బైబిల్ తప్ప వేరే ఆహ్, ఇది లేదు కదా! చారిత్రాత్మక రుజువైతే లేదు గదా!
ఉమ్,
ఇప్పుడు రాములు వారున్నారండి.
ఉమ్,
ఇప్పుడు ఆయనకి చారిత్రాత్మక రుజువు ఏంటంటే, భద్రాచలంలో రామదాసు గుడి కట్టిస్తే, ఆయన తీసుకెళ్ళి ముస్లిం రాజు బంధిస్తే, ఆయన ప్రార్థన చేస్తే రాములు వారు స్వయంగా ఎళ్లి ఆ ముస్లిం రాజుకి డబ్బులిచ్చేస్తారు రామనాణాలు.
ఉమ్, ఉమ్.
ఎంతైతే ఆ గుడికయిందో అవి రాములు వారు ఇచ్చేసి ఆయన్ని ఇడిపిస్తారు.
ఓకే ఓకే.
అది ఇప్పటికే హైదరాబాద్ గోల్కొండ కోటలో మనం చూడొచ్చు.
ఉమ్, అవునండి.
ఇలా చారిత్రాత్మక ఆధారాలు చాలా ఉన్నాయి భారతదేశంలో. ఇప్పుడు యేసువారి
అవునండి. ఇప్పుడు ఇజ్రా ఇజ్రాయెల్ యుద్ధం జరుగుతుంది కదండి, పాలస్తీన్ ఇజ్రాయెల్ కి.
అవును.
మరి అది ఉంది కదా చారిత్రాత్మకంగా ఇజ్రాయెల్ దేశం బైబిల్లో అదే కనపడుతుంది కదా.
ఆ! ఆ! ఇప్పుడు ఏ ఇప్పుడు ఇప్పుడు కాదు. ఇప్పుడు ఇజ్రాయెల్‌లో ఇ ఇజ్రాయెల్‌లో వాస్తవంగా ఆహ్, హమాస్ తీవ్రవాదులు వచ్చి చంపారు వాళ్ళని.
ఉమ్.
ఇప్పుడు అక్కడే రక్షణ లేదు కదా!
ఎవరికి?
ఇజ్రాయేలీలు. అసలు ఇజ్రాయేలీలు కూడా నమ్మట్లేదుగా. ఇప్పుడు యేసు వారిని ప్రచారం చేస్తే జైలు శిక్ష వేయమని చెప్పి వాళ్ళ అసెంబ్లీలో తీర్మానం పాస్ చేశారు.
ఉమ్, అర్థం కాలే మీరు అన్నది.
సార్, యేసువారి పేరిట ఒక మతాన్ని స్థాపించి ప్రచారం చేస్తే అతని జైలు శిక్ష అని చెప్పేసి వాళ్ళు పార్లమెంట్‌లో ఒక బిల్లు పెట్టారు.
ఎవరిని? ఎవరు?
ఇజ్రాయేలీలు. వాళ్ళ ఇజ్రాయెల్‌లో ఉన్నటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో.
అవును. అవునండి. అవును. అవును.
ఆ! అవును గదా! అంటే ఇప్పుడు వాళ్ళకే దేవుడు కాదు కదండీ. వాళ్ళ వాళ్ళ యూదుడు యాక్చువల్‌గా యేసు యూదుడే.
అంటే
వాళ్ళు యూదులే.
కరెక్ట్. అవునండి.
వాళ్ళే నమ్మలా.
ఇప్పుడు యాక్సెప్ట్ యాక్సెప్ట్ చేయని వాళ్ళకి వాళ్ళు వాళ్ళు ఎవ ఇది ఎవరిని యాక్సెప్ట్ చేస్తున్నారు వాళ్ళు?
ఇప్పుడు హ్మ్. యేసునైతే నమ్మట్లేదు.
యేసుని. యేసుని నమ్మరు. మరి ఎవరిని నమ్ముతున్నారు?
యేసునైతే నమ్మట్లేదు కదండీ.
అవును, మరి ఎవరిని నమ్ముతున్నారు అది చెప్పండి.
వాళ్ళు యెహోవాని నమ్ముతారనుకుంటున్నాను నేనైతే.
ఆ యెహోవాని నమ్ముతున్నారు. అది ఆధారం ఉంది కదా.
ఆ! ఇప్పుడు నేనేమంటానంటే యేసనేది కాదు గదా! ఇప్పుడు వాళ్ళు నమ్మట్లేదు. యేసనే అతను దేవుడు కాదంటున్నారు కదా వాళ్ళు కూడా.
అవును, వాళ్ళు ఎవరిని నమ్ము యెహోవాని నమ్ముతున్నారు కదా.
ఆ! ఆ!
వాళ్ళు ఇంకొకటి కూడా ఏం నమ్ముతున్నారంటే యేసు వస్తాడు త్వరలో అని కూడా నమ్ముతున్నారు వాళ్ళు.
ఎలా ఇప్పుడు వ త్వరలో రావడం అంటే ఇప్పుడు ఆయన అసలు యేసు దేవుడని వాళ్ళు నమ్మట్లేదుగా గురువుగారు.
మెస్సయ్య
మీరు తప్పుగా అనుకోద్దు.
యేసు అని నేను తప్పుగా చెప్పట్లేదయ్యా. మీరు నేను చెప్పింది మీరు యాక్సెప్ట్ చేయట్లేదు. మీరు చెప్పిందే నేను చేయాలంటున్నారు. ఇప్పుడు వాళ్ళు యెహోవాని
సార్ ఇప్పుడు పోనీ యెహోవాకి దేవుడయ్యే లక్షణాలు ఉన్నాయంటారా?
యెహోవా దేవుడు అని వాళ్ళు నమ్ముతున్నారా? యూదులు నమ్ముతున్నారు కదా.
సార్ ఇప్పుడు సార్ నే యెహోవాకి దేవుడయ్యే అర్హతలున్నాయా బైబిల్‌లో?
అంటే మళ్ళా మీరు వేరే రూట్ వెళ్తున్నారు. నేను అడిగిన దానికి సమాధానం చెప్పట్లా.
చెప్పండి సార్.
ఒకటి చెప్పిన తర్వాత రెండో దాని దగ్గరికి వెళ్ళొచ్చు సార్.
ఆ! చెప్ చెప్పండి.
అంటే ఇప్పుడు మనం ఏ టాపిక్ మీద ఉన్నామంటే దేవుడేనా అనే దగ్గర ఉన్నారు మీరు.
చెప్ చెప్పండి గురుగారు. హ్మ్. ఆ!
దేవుడు అనటానికి చారిత్రక రుజువులేంటి అని అన్నారు మీరు.
ఏంటి? అవును. అవును.
ఇప్పుడు ఇజ్రాయెల్ దేశం, పాలస్తీనా దేశం ఉంది కదా, అక్కడ యూదులు ఉన్నారు కదా, వాళ్ళు నమ్ముతున్నారు కదా యెహోవా దేవుడని. దీనికి మీరు అంగీకరిస్తారా?
ఆళ్ళెవరో నమ్మితే మనం నమ్మటం కాదండి. అసలు ఆయన ఇప్పుడు వాళ్ళు దేవుడి లక్షణాలు పోలి లేరు కదా యెహోవా.
<laughs>
వాళ్ళు నమ్మడం అంటే అసలు యెహోవా దేవుడని వాళ్ళు నమ్మడానికి యెహోవాలో దేవుని లక్షణాలు ఉండాలి కదా అంటున్నాను నేను.
అయినా ఇప్పుడు ఇంకోటయ్యా, ఇంకోటి ఏంటంటే నేను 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 అందరినీ గౌరవిస్తాను, అందరినీ ప్రేమిస్తాను.
ఇప్పుడు ఒక వాక్యం చెప్తా చూడండి సార్ గురువుగారు. సార్ నేను నేను ఒక వ- కుమార్ గారు వి- విలాప వాక్యములు రెండో అధ్యాయం చేయండి ఒకసారి సార్.
విషయం ఇప్పుడు మనలో మనకి ఎందుకు గొడవలు ఇవన్నీ కూడా. <chuckles>
విలాప వాక్యములు రెండో అధ్యాయం ఇరవై మూడు నుంచి ముప్పై ఇరవై రెండు దాకా చూడండి, ఇరవై నుంచి ఇరవై రెండు అక్కడ ఉంటది. యెహోవాని నిలదీస్తుంటారు ఆయన. జనులు తాకని మ, పెంచవలసిన పసిపిల్లలను తామే భుజించుట తగున యవ్వనస్తులు వృద్ధులు నేలన పడి ఉన్నారు. నా కన్యలు నా యవ్వనస్తులు ఖడ్గం చేత హతులైరి. నీ ఉగ్రత దినమున నీవు వారిని హతము చేసితివి, దయతలచక వారిని అందరినీ హతము చేసితివి అని యెహోవాని నిలదీస్తున్నారు. అంటే ఇది ఇది ఎప్పుడు జరిగిందంటే ఇశ్రాయేల్ని ఐగుప్తు దేశం నుండి తీసుకెళ్ళిన తర్వాత వేరే దేశం ఇస్తానని.
వీళ్ళు వేరే దేవుడిని నమ్ముతారని చెప్పి వాళ్ళని చంపేస్తాడు యెహోవా. ఇప్పుడు ఇశ్రాయేలీయులే యూదులే నిలదీస్తున్నారు కదా!
హ్మ్.
మీరు చదవలేదా? విలాప వాక్యంలో రెండో అధ్యాయం ఇరవై నుంచి ఇరవై రెండు ఎప్పుడు చదవలేదా?
చదివాను. చదివానయ్యా.
మరి అది ఎట్లా ఇప్పుడు నమ్మి నమ్మి వస్తే వాళ్ళంత ఈ దారుణంగా చంపేస్తే ఎట్లా మరి?
హ్మ్. హ్మ్.
ఎలాగ చెప్పండి? ఇప్పుడు ఇంకొకటి చెప్తాను. విలాప వాక్యం మూడో అధ్యాయం తీయండి ఒకసారి.
హ్మ్.
ఆ ఒకటి నుంచి పంతొమ్మిది దాకా చదవండి ఒకసారి మీరు ఎప్పుడైనా. ఇశ్రాయేలు ఆవేదన చెందుతుండే ఉగ్ర యెహోవా ఉగ్రతను ఎవడను తప్పించుకోలేకపోయాను.
హ్మ్.
నేను ఆయన ఆగ్రహము చేత బాధపడ్డ నరు బాధ అనుభవించిన నరుడను. ఆయన నా మాంసమును నరములను క్షీణింపజేయుచున్నాడు.
హ్మ్.
ఆయన నా ఎముకలు విరగొట్టుచున్నాడు.
హ్మ్.
నేను బతిమాలిని మొరపెట్టుకున్నాను, ఆయన వినకుండా చెవులు మూసుకొని ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
ఈ- ఇంత వేదన అను అనుభవిస్తున్నారు సార్ యూదులు.
హ్మ్. మరి ఎందుకు?
ఎట్లా మరి ఈయన దేవుడు ఎలా అందాం మనం?
అవును. మరి ఎందుకని వాళ్ళు కొలుస్తున్నారింకా?
అంటే కొలిస్తే చంపేస్తారండి. వేరే దేవుణ్ణి కొలిచారే అనుకుందామండి, చంపేస్తారా?
హ్మ్.
ఇప్పుడు మీరు మీ ముత్తాత గాని మీ తాత గాని హిందువే.
హ్మ్.
ఇప్పుడు మీరు క్రైస్తవం యేసు నమ్ముకున్నారు అనుకోరు, ఎగ్జామ్ యేసునే నమ్మారు, తప్పులేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీ ముత్తాత నమ్మినటువంటి రాముడు గాని కృష్ణుడు గాని శివుడు గాని మిమ్మల్ని చంపలేదు కదా, మిమ్మల్ని అసలు పట్టించుకోలేదు కదా, మీరు వెళ్ళిపోయారు, మీ ఇష్టం అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు ఏ దేవునైనా నమ్మే హక్కు మీకుంది.
అవును. హ్మ్.
ఇప్పుడు ఈ ఈ ఈయన ఇంతమందిని చంపుతున్నారు అక్కడ బైబిల్లోనే కదా. ఈ మనం దేవుడు ఎక్కడ ఎతుకుతాం? బైబిల్లో ఎతుకుతాం. ఇజ్రాయెల్ వెళ్ళి మనం చూసిరాం కదా, ఇక్కడ చారి- చారిత్రక ఆధారాలు ఉన్నాయి కాబట్టి మేము నమ్మాము కాదు కదా.
హ్మ్.
ఎవడో వచ్చి మనకి బైబిల్ ఇచ్చాడు,
హ్మ్. హ్మ్.
ఆ బైబిల్ చూసుకొని మనం నమ్ముతున్నాం.
హ్మ్.
కాబట్టి ఆ బైబిల్లో దేవుడు ఉండాలి కదా అనేది నా ఆలోచన సార్. మీరు తప్పు అనుకోకుండా నాకు కొంచెం చెప్పండి.
అదే అదే. కరెక్టే. కరెక్టే. మీరనేది కూడా కరెక్టే.
ఉమ్.
కానీ ఏంటంటండి, దేవ్ ఈయన ఈయన ఉద్దేశ్యం ఏందంటే, నాకు ఆహ్, అంటే నాకు ఒకళ్ళు చెప్పినటువంటి విషయం ప్రకారం ఇప్పుడు మన తండ్రిని మనం తండ్రి అంటాం గదా!
ఏమండి, ఇది నా చిన్నప్పటి నుంచి వింటున్నానండి. ఇది పాత రికార్డే.
హ్మ్.
ఇంకొకని తండ్రి అంటే ఈ తండ్రి ఆడు ఒప్పుకుంటాడు అని అంటున్నారు మీరు.
హ్మ్. అదండి.
ఇది పాత రికార్డు, ఇది వదిలేయండి.
హ్మ్. మళ్ళా వదిలేస్తే ఎట్టండి?
ఇది మా చిన్నప్పటి నుంచి వినే వా- రికార్డు, ఇది వద్దు. ఇప్పుడు మీ తండ్రి ఎవరు యాక్చువల్ గా?
ఇప్
యూదులు. మీ- ఇప్పుడు ఆయన యూదులకి దేవుడు. ఆయన నేను యూదులకే ఆయన సైనిక, నేను సైనిక యూదుల దేవుడినని యెహోవా ఎప్పటి నుంచో చెప్పుకున్నాడు.
ఆ!
ఇశ్రాయేలు దేవుడను, యూదుల దేవుడనని.
లేదండి. ఆయన అందరికీ దేవుడండి.
ఆయన అందరికీ దేవుడు.
అందరికి దేవుడు అని ఆయన చెప్పలా. అందరికి దేవుడు అప్పుడు అన్యులు ఎవరు?
అన్యులు అనగా దేవుణ్ణి నమ్మనటువంటి వారు. వాళ్ళు కూడా ఆయన పిల్లలే, ఆయన సృష్టిలో పిల్లలే.
ఇంకా వేరే వాళ్ళు ఎవరండి? ఇప్పుడు తండ్రికి ఒక పది మంది పుట్టామండి మన అన్నదమ్ములు.
ఉమ్,
నేను నాన్న అంట, లేకపోతే అన్ను నా ఇష్టం అయ్యా, నాకు నాన్న మీద కోపం వచ్చింది అనుకుందాం, నన్ను చంపేస్తాడా అమ్మయ్య?
ఉమ్, ఉమ్.
మీ మనందరం అన్నదమ్ములు, నువ్వు ప్రేమగా ఉన్నావు, అరే పానీరా వాడికి ఏదో కోపం ఉంది మళ్ళీ వస్తాడు నా దగ్గర అనుకుంటాడుగా,
అవునండి. అవును అవును
అనుకుంటాడా లేదా?
అవునండి అవునండి.
మరి అలాంటప్పుడు తండ్రి అయినా కూడా చంపడం ఏంటి సార్ అంటున్నా నేను.
చూస్తాడు తండ్రి, చూస్తాడుగా. అంటే ఇప్పుడు ఎక్కడ చంపటం అంటే ఇప్పుడు చంపటం కాదు సార్.
ఇప్పుడు
ఇప్పుడు ఇక్కడ చంపుతాడని కాదు, భూమి మీద చంపుతాడని కూడా కాదు అది.
భూమి మీదేనండి
ఆయన కాదండి, అక్కడ పరలోకము నరకం అనేది రెండు ఉండయండి. నరకం అనేది కూడా ఉంది.
సార్. నేను చెప్తా వినండి, మీకు అసలు అది తెలియదు, మీకు తెలీదు.
ఆ
మీకు విలాప వాక్యములు ఎనిమిదో నాలుగో అధ్యాయం వచ్చిన తొమ్మిది నుంచి పదిహేను చూడండి ఒకసారి,
ఉమ్, సరే చూశాను సార్, చూశాను.
ఒకసారి చూడండి సార్.
ఇప్పుడు దాన్ని మనం ఎట్లా అర్థం చేసుకోవాలంటే అండి, ఆ,
సార్ నేను చెప్తా వినండి. ఇశ్రాయేలు వేదన ఎలా ఉంటుందంటే, ఖడ్గహతులు కన్నా క్షామహతులు భాగ్యవంతులు, వాత్సల్యము గల వాత్సల్యము గల స్త్రీలు చేతులు తమ తాము కనిన పిల్లలను వండుకునే తల్లిదండ్రులను బిడ్డలను వారికి ఆహారము చాలా భయంకర దుర్భర శిక్షలను అనుభవించిరి.
ఉమ్,
ఇప్పుడు స్త్రీలు ఏంటంటే వాళ్ళు వండుకొని తింటారు.
ఉమ్,
యెహోవా ఒకసారి చెప్తాడు, మీ పిల్లల మాంసం మీతో తినిపిస్తా అంటాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అవునా? ఇక్కడ వండుకొని తింటున్నారు వీళ్ళు. అంటే మన పిల్లలు మనం తినడం ఏంటి?
ఉమ్.
ఆ
ఎందుకు వస్తుందండి అట్లా అంటే?
అంటే ఎంత ఇంత దారుణమైన శిక్ష ఏంటి సార్? దేవుడు అనేవాడు మన పిల్లలు మనం వండుకొని తినే పరిస్థితి తేవటం ఏంటి?
ఎందుకంటే ఎందుకు ఎందుకంత దారుణమైన శిక్ష వస్తుందంటే అండి, వాళ్ళు చేస్తున్నటువంటి అక్రమాలు అన్యాయాలను బట్టి, వాళ్ళు చేస్తున్నటువంటి పాపాలను బట్టి.
ఏం అక్రమం? వా ఇప్పుడు ఐగుప్త దేశంలో బందీలుగా ఉన్న వాళ్ళు గతంలో బందీలుగా అప్పగించింది యెహోవానే. ఐగుప్తు ఆ ఫరో రాజుకి అప్పగించింది అతనే, మళ్ళీ విడిపించింది అతనే.
సరే సార్, ఇప్పుడు ఇప్పుడు మనలో మనకెందుకండి ఈ గొడవలు?
దేవుని నమ్ముకొని మోషే ద్వారా దేవుణ్ణి నమ్ముకొని రావటం వాళ్ళు చేసిన తప్పు వాళ్ళది
ఎందుకు ఈ గొడవలు? ఎందుకు మన మనలో మనకి ఎందుకు ఈ గొడవలు సార్? మీకు నాకు ఎందుకు ఈ గొడవలు?
కాదండి. మనం క్లియర్ గా తెలుసుకోవాలి కదండి.
ఎవరి ఇప్పుడు ఎవరి ఎవరి నమ్మకం వాళ్ళది, ఎవరి విధానంలో వాళ్ళు వెళ్తున్నారు సార్.
అయ్యో మీరు ఎందుకండి? ఆహా అట్లా కాదు, మరి ఎవరి నమ్మకం వాళ్ళదన్నప్పుడు మీ బైబిల్ మీ చేతిలోనే పెట్టుకోవాలి, వేరే ఇళ్ళకి వెళ్ళకూడదు.
మనం
మీ ప్రార్థన మీరే చేసుకోవాలి.
అంతే అంతే సార్, వేరే ఇళ్ళకి వెళ్ళదు. ఎందుకు వెళ్ళిద్ది?
మరి ఎందుకు వస్తున్నారు ప్రచారం బైబిల్ పట్టుకొని? మీ దేవుళ్ళు సైతాన్లు రాళ్ళు రప్పలు, మా దేవుణ్ణి నమ్ముకోండి పరలోకం ఇస్తారని
ఆ అట్లా వచ్చే వాళ్ళని మీరు మీరు ఖండించండి సార్. సార్ ఖండించండి. అలా మీ దగ్గరకు వస్తే ఎవరైనా ఖండించండి, చెప్పండి.
ఖండించడం కాదండి, చెప్పులతో కొడుతున్నారండి, అది వేరే విషయం చెప్తున్నానండి.
అదే ఇది ఇప్పుడు మీరు మనం అనవసరంగా గొడవలు పెట్టుకొని చెప్పండి.
ఇప్పుడు మీరు కూడా యూట్యూబ్ లో ఏం చెప్తారంటే, సార్ సార్ కుమార్ గారు కుమార్ గారు నేను చెప్పేది వినండి.
ఉమ్,
మీరేం చేస్తారంటే సార్, మీరు ఎవరైతే హిందువులు ఉన్నారో ఇప్పటిదాకా వాళ్ళ మత మత మార్పిడి చేసి వాళ్ళ నెత్తిని బైబిల్ పెట్టి దశమ భాగాలు దొబ్బు తిన చాలు.
ఉమ్, ఉమ్,
ఏంటి విశ్వాసుల పెంట తినది చాలు, ఇంకా తినొద్దు, వాళ్ళ పెంట మనం తినడానికి తప్పు, వాళ్ళ కష్టం వాళ్ళు పడి మనం దున్నపోతుల్లాగా బలుతున్నాం, వాళ్ళు నాశనం అయిపోతున్నారు, విశ్వాసులు పాస్టర్లు బలుస్తున్నారు, కాబట్టి మనం మన దేవుని మనమే నమ్ముకుందాం, మనం ఇంకెక్కడ ప్రచారం చేయకూడదని మీరు చెప్పాలి.
Okay sir. Sir
హిందువుల ఇళ్ళకి వెళ్ళకండి, హిందువుల ఇళ్ళకి వెళ్ళి మత ప్రచారం చేయకండి, వాళ్ళకి బాప్తిజం ఇవ్వకండి అని చెప్పండి మీరు.
okay sir, నేను అదే నేను అదే చెబుతున్నాను సార్. నేను నేను అదే చెప్తున్నాను నేను అదే చెప్తున్నాను. ఎవరి దగ్గరికి వెళ్ళి మనం ఇది చేయాల్సిన అవసరం లేదు సార్.
ఉమ్,
ఎవరిని మనం ఒప్పించాల్సిన అవసరంలా, ఎవరిని మార్చాల్సిన అవసరంలా.
ఉమ్, ఉమ్,
అర్థమైందండి? మన పని మనం చేసుకుంటూ వెళ్తామే.
ఉమ్, ఉమ్,
నేను అదే పని చేస్తున్నానండి. నేను ఎవరి ఇంటికి వెళ్ళి ఎవరిని ఏది మార్చి ఆ మనం అవసరం లేదు. ఎవరి నమ్మకం వాళ్ళకి చేసుకుంటే వెళ్ళటమే అంతే.
ఉమ్, ఉమ్,
నా నా మనస్తత్వం అదే సార్. నేను అదే చేస్తున్నాను.
ఉమ్, ఉమ్, ఉమ్.
నా నమ్మకం నేను సార్. నేను ఆ నమ్ముకున్నప్పుడు నాకు అన్ని కలిసి వస్తున్నాయి, నాకు అంతా బాగుంది, నేను నమ్ముతున్నాను అంతే.
నా- కాదండి, మీకు ఒక విషయం చెప్తా వినండి కుమార్ గారు.
ఇంకొకటి ఏం లేదు.
విలాప వాక్యములు ఐదో అధ్యాయం ఒకటి నుంచి పది చూడండి.
చెప్పండి సార్.
అక్కడ ఈ- ఆ వా- వాళ్ళ ఇశ్రాయేలు బాధ ఎలా ఉంటుందంటే, మాకు కలిగిన దోషము జ్ఞాపకము చేసుకొనుము, మా సర్వము శత్రువుల పాలయ్యను, మా ఇల్లు దోచుకొనెను, మా తల్లులు విధవరాండ్రయ్యను.
ఉమ్, ఉమ్,
అంటే వాళ్ళు మునమోపులైపోయారు.
ఉమ్.
మేము మేము వారికి బానిసలైతే బానిసలమైతిమి, పొట్టకూటికి ఐగుప్త దేశంలో ఉంటిమి, మా తండ్రులు పాపము చేస్తే మేము శిక్ష అనుభవిస్తున్నాం అని ఆవేదన చెబుతున్నారు అక్కడ జనులు.
నేను నేను సార్ ఉమ్, ఉమ్. అయితే వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఇంకా ఆ, అంత పరి అంత విధానంలో వారిని దేవుడు హింసిస్తున్నా మళ్ళా వాళ్ళు అదే కోరుకుంటున్నారు సార్ ఆయన్ని.
కాదండి, హింసించడం ఎందుకు సార్?
ఏమో మరి అదే అర్థం <laughs>
దేవుడు అనేవాడు హింసించ మీరేమన్నారు, నాకు అన్ని బాగున్నాయండి, నాకు అన్ని బాగున్నాయి కాబట్టి నేను నమ్ముకున్నా అన్నారు. ఇప్పుడు మీ పిల్లల్ని ఇప్పుడు ఎవరైనా కిడ్నాప్ చేశారు అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్.
అంతే. అవును సార్. ఇప్పుడు ఏం అన్- ఇప్పుడు ఒకళ్ళ సంగతి నాకేమో సార్, నాకు మంచి జరుగుతుంది అంతే వరకు నేను నమ్ముతున్నాను.
ఆ ఆ
ఇప్పుడు మరి అది అవతల వాళ్ళు ఇజ్రాయేలీలకి ఎలా ఉందో, వాళ్ళు ఎలా ఇదవుతున్నారో.
సరే, మంచి అంటే ఏంటి సార్? మంచి అంటే ఇప్పుడు యెహెజ్కేలు తొమ్మిదో అధ్యాయం చేయండి ఒకసారి, ఐదు నుంచి ఎనిమిది చూడండి ఒకసారి.
ఉమ్,
అక్కడ ఏముంటది?
ఉమ్,
యెహోవా రక్తదాహం ఎలా ఉంటుందంటే, చిన్నలనేమి, పెద్దలనేమి, ముసలి వాళ్ళనేమి, పసిపిల్లలనేమి, కన్ని పిల్లలనేమి, అందరినీ కత్తివాతం హతం చేయండి, అందరిని నాశనం చేయండి.
ఉమ్, ఉమ్.
ఏంటి
నేను ఇక్కడ ఇక్కడ సార్ మనం చీరాల్లో ఒక వంద మంది
ఇక్కడ ఈ ఇప్పుడు దేవుడు అనేవాడు చంపమంటాం ఏంటి సార్? నా ఆవేదన అది.
వ- వంద మంది సార్.
నేను పాస్టర్నే, గతంలో నేను చర్చి మూసేసుకున్నాను.
అవును సార్. ఓకే, నేను వంద మందికి ఇక్కడ అన్నదానం చేస్తున్నాను సార్.
ఉమ్.
ప్రతిరోజు వంద మంది ముసలోళ్ళు ఉన్నారు, ఒక ఇరవై మంది.
మీరు దశం భాగం తీసుకోవట్లేదా?
లేదండి, అనాథ పిల్లలు ఉన్నారు
ప్రామిస్, మీ పిల్లల మీద ప్రమాణం చేయండి, యెహోవా మీద ప్రమాణం చేయండి.
అండి. అవును, అంటే దానికే ఉపయోగించడానికండి.
ఆ మీరు అబద్ధం ఆడుతున్నారు కదా, ఇప్పుడు మేము తీసుకోవట్లేదు అన్నావు, మళ్ళీ దానికి ఉపయోగిస్తున్నా అంటున్నావు.
అవునండి. ఇప్పుడు అది కూడా అది కూడా ఏం చె- అండి నేను చెప్పిందేనండి అండి నేను చెప్పిందేనండి.
దశమ భాగం అసలు ఎప్పుడు ఇవ్వబడింది అండి?
ఎందుకంటే ఎందుకు ఏమని చెబుతాను, నేనేమని చెబుతానంటే అండి, మీరు కలిగినది మీకు ఉంటే అప్పులు చేసి లేకపోతే గందరగోళం అయిన వాళ్ళకి నేనే తిరిగి వాళ్ళకి హెల్ప్ చేస్తానండి.
దశమ భాగం ఎప్పుడు ఇవ్వబడిందో తెలుసా? ఉమ్, హ్మ్.
ఈ- ఆ అద్దె ఇళ్లలో ఉండే వాళ్ళకి నేనే హెల్ప్ చేస్తాను. వచ్చి అడగండి మా సంఘంలో.
హ్మ్. హ్మ్.
నేనేం చెబుతానంటే మీరు అన్ని కలిగి మీకు సమృద్ధిగా ఉంటేనే మీరు దేవునికి ఇవ్వండి, దేవుని పని కొరకు అని చెప్తాను.
హ్మ్. హ్మ్.
కానీ వాళ్ళు మరీ వాళ్ళు అప్పులు పాలైపోయి వాళ్ళు గందరగోళం అయిపోయి, అది కూడా మీకు మనస్సు ఉంటే నెమ్మది ఉంటే ఏమని చెప్తాను.
హ్మ్.
అలా అండి.
హ్మ్.
ఒక ఓల్డ్ ఏజ్ హోమ్ కూడా రన్ చేస్తున్నానండి ఇక్కడ నేను.
హ్మ్. హ్మ్.
ఒక వంద మంది అంటే మంచంలో ఇరవై మంది మంచంలోనే ఉంటారు.
ఏవండీ ఇయన్నీ ఎ ఎంతోమంది పాస్టర్లు చెప్పారు.
మంచంలో ఉండే వారికి హెల్ప్ చేస్తా ఉన్నాం.
పాత్రికటే కానివ్వండి, మీరు ఎవ్వరు సేవ చేయరు. మీరు ఒక చోట కూర్చుంటారు. బైబిలు పది సార్లు పంపిస్తారు.
ఒకసారి రండి సార్, మీరు చీరాల ఒకసారి రండి
వాళ్ళ దగ్గర నుండి డబ్బులు వసూలు చేసుకుంటారు మీరు.
సార్, ఒకసారి రండి సార్.
గవర్నమెంట్ ఎట్లా టాక్స్ ఏస్తుందో పాస్టర్ల టాక్స్ అది.
నేను అట్లా కాదు, మీరు దూరంగా ఉన్నారు సార్, ఒకసారి వచ్చి అని నా మాట మీరు తీసుకోవట్లేదండి.
అసలు దశమ భాగం ఎప్పుడు ఇవ్వబడింది ఇశ్రాయేలీయులు? ఆ దేశం మీద పడి దోచుకోండి. సార్ ఒక్క నిమిషం వినండి. ఆ దేశం మీద పడి దోచుకోండి.
నా మాట కూడా తీసుకోండి మీరు.
బంగారు.
నేను.